ఒలుడే ఒలుతున్నాడు ఇగో పెద్ద ఒలుతుండన్నా ఇడు.
నిన్న ఫోన్లో మాట్లాడినా మళ్ళీ ఎందుకు వచ్చిర్రా? మళ్ళీ ఎందుకు వచ్చిర్రు? ఫోన్లో మాట్లాడినా కదా మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఆపనా? ఏమైందన్నా? ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు వచ్చినావు?
ఆగనా? నువ్వు ఆగు, దూరం జారా, పక్క జరగనా?
తర్వాత వీళ్ళు వచ్చి
ఎందుకంటే మాట్లాడుతున్నావు? కొంచెం పక్క జర మాట్లాడరా అన్నా. మాట్లాడదాం. ఎందుకు చేస్తున్నాను నన్ను మీద?
ఎవరుతున్నాయి నీకు కూడా కొడతా ఇప్పుడు, అర్థమైందా?
మరి ఎందుకు చేస్తున్నా మళ్ళీ మీద?
అర్థమైంది?
మాట్లాడదాం, ఆడ కాదు ఫస్ట్ మాట్లాడదాం అని చెప్తున్నా.
సరే అడు అన్న నడు.
ఆగనా?
ఆగము, ఆగు. ఓ పాప, అరే ఎందుకు ఏం అవసరం నీకు?
మా ఇంట్లో అందరు తెలిసింది నీ వల్ల.
ఎవరు
ఎందుకు వస్తున్నావు బ్రో నువ్వు? ఏమైంది ఏమైంది ఏమైంది? ఫోన్ ఎట్లా గుంజుకుంటావా?
ఫోన్ ఎక్కడ ఉంది?
ఫోన్ ఇంట్లో ఉంది కదా.
లేదు, మా కాలేజ్ మా క్లాస్మేట్ ఆమె. అయితే
వాళ్ళ కాలేజ్ లో ఉంటది అది ఇది అని చెప్పి స్విచ్లు పెట్టిరు. మాకు ఇప్పుడు మాట్లాడతలే లొల్లైంది.
స్విచ్లు పెట్టిందని నీకు తెలుసా?
తెలుసు.
మరి
చూపియా మేము పిలిపిరు మీరే.
చేసింది.
స్టార్ట్ చేసినావా? రాని ఏదో ఒకటి మాట్లాడతా. నువ్వు దూరం కింద వీడియో పో, దూరం కింద
ఏందన్నా వీడియో అప్లోడ్ చేస్తుంటే యూట్యూబ్ లో మైండ్ ఉందా మీకు?
చేస్తావా? నా ఫోన్ ఏది?
అరే ఫోన్ తెచ్చినావా భయ్? వీడియో అప్లోడ్ చేస్తారా? నీకు మైండ్ ఉందా?
ఫోన్
యూట్యూబ్ లో అప్లోడ్ చేసేందా వీడియో?
చేస్తావా? ఫోన్
ఫోన్ తీసుకొచ్చా ఫస్ట్ అమ్మాయిని పిలుపు. లొల్లు చేయనికి రాలే, అమ్మాయిని పిలిపి, అమ్మాయిని పిలిపి మాట్లాడదాం.
మాట్లాడతామా?
ఫోన్ కూడా తెచ్చినానా? అర్థమవుతుందా? అమ్మాయిని పిలిపి చెప్తున్నా బాబు, అమ్మాయిని పిలిపి వచ్చినాకనే ఫోన్ ఇస్తా.
వస్తారా?
అర్థమవుతుందా?
పిలుస్తాం ఆగు. ఇప్పుడు అమ్మాయిని వస్తానే ఫోన్ ఇస్తారా?
అవును మరి అమ్మాయి వస్తేనే మా సంగతి కాదన్న.
ఫోన్ తీసుకుని ఇచ్చే
ఫస్ట్ మామని ఎందుకు కొట్టేదన్నా మీరు? ఎందుకు కొట్టినా నువ్వు?
మీ వాడు
ఎవరు? అంటే నువ్వు ఫస్ట్ అమ్మాయిని పిలిపి, అర్థమవుతుందా? నువ్వు నాటకాలు వాడక, ఫస్ట్ అమ్మాయిని పిలిపి. అన్న పిలిపి, అమ్మాయిని పిలిపి.
వస్తుంది ఆగు.
పిలిచి
ఫోన్ చేయి,
ఒర్రుతాయి ఈడ.
ఏందన్నా యూట్యూబ్ లో మైండ్ ఉందా? గింత యూట్యూబ్ లో అప్లోడ్ చేసిందా వీడియో? అరే దమా కాకపోతే
మియోనికి దిమాకు,
మీ మియోనికి దిమాకు ఉందా?
అరే పనుకోవాలోడా నీ ఇవన్నీ పంచాయతీలు ఏంద్రా ఇవన్నీ? మీ అమ్మాయిని పిలిపి ఫస్ట్.
అరే చేసిందే తప్పు, మళ్ళా
తప్పు అన్న, అదే తప్పు కదా మేము చేసినాం కదా. అమ్మాయిని పిలిపించినాకనే వస్తాం, ఫోన్ ఇస్తుంది అన్ని వస్తాయి. ఓకేనా?
మెల్లగా మాట్లాడమని చెప్తుంటే
ఒలుడే ఒలుతున్నాడు.
మళ్ళీ ఎందుకు వచ్చిర్రా?
ఇగో పెద్ద
మళ్ళీ ఎందుకు మాట్లాడినా మళ్ళా
ఆగనా?
ఎందుకు వచ్చినావు?
ఎందుకు వస్తున్నావు? ఆగనా? మాట్లాడు. ఏమైంది? ఎందుకు వస్తున్నావు?
నువ్వు మళ్ళా నిన్న ఫోన్ లో
ఆగానా? 2 నిమిషాలు ఆగు. ఆగానా? నువ్వే ఆగనా? నా తమ్ముడాడు.
మీ తమ్ముడు అయితే ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి దొంగన ఫోన్ ఎందుకు గుంజుకుంటాడు? ఫోన్ ఎందుకు గుంజుకుంటాడు? ఫోన్ ఎందుకు గుంజుకుంటాడు?
పనుకోవాలంటుంది ఉందానే.
మళ్ళా మేము చెప్పారా? ఫోన్ ఏడుంది? ఫోన్ ఏ అమ్మాయి, రేయ్.
ఏ ఫోన్ ఇస్తా, అమ్మాయిని పిలిపించినా ఏ ఫోన్ నువ్వు ఎంత మొత్తుకున్నా ఫోన్ నేను అర్థమవుతుందా?
మళ్ళీ ఫోన్ తీసుకొని వాళ్ళ దోస్తు చార్జ్ చేసింది, నిన్ను టెస్ట్ చేసింది దాన్ని.
అందుకొరకే అమ్మాయిని పిలిపి మాట్లాడదాం.
నేను ఏమంటున్నా, నిన్న నాతో ఫోన్ లో మాట్లాడింది ఎవరు?
అన్నా నువ్వు వచ్చి మనం నువ్వు కొట్టినావు.
నిన్న నాతో ఫోన్ లో పని చేసిండా మీ వాడు?
నువ్వు అన్ని కాదు, ఇవన్నీ మాట్లాడదాం.
చేయి తీరా భయ్.
ఆగనా? నువ్వు ఆగు. దూరం జర, పక్క జరగనా? ఎందుకంటే మాట్లాడుతున్నా, కొంచెం పక్క జర మాట్లాడరా.
ఇదే మాట
ఆగనా, పోలీసు మాట్లాడదాం నాకు. పోలీసులు మాట్లాడుకుందాం. ఫస్ట్ అమ్మాయిని పిలిపి. అమ్మాయిని పిలిపియనా? మాట్లాడదాం.
ఎందుకు పిలిపిస్తాం రా?
అరే మరి ఎవరు చేసింది మరి ఇవన్నీ పంచాది? ఎందుకు వచ్చారు? ఫస్ట్ అమ్మాయిని పిలిపియనా?
గట్టిగా మాట్లాడుతుండు.
అమ్మాయిని అయితే పిలిపియనా ఫస్ట్?
అరే నాడు
నాడు.
ఆగనా? ఆగు. మాట్లాడదాం, ఆడే మాట్లాడు. ఈడ సాల్వ్ చేస్తున్నావు, ఆగనా? ఆడ కాదు మాట్లాడేది. ఒక నిమిషం. అన్న, కొట్టకన్నా. ఆగు, మాట్లాడదాం అని చెప్పినా కదా. అన్న మాట్లాడదాం. ఎందుకు చేస్తున్నావు నన్ను మీద?
ఎవరుతున్నావు నీకు కూడా కొడతా ఇప్పుడు.
మరి ఎందుకు చేస్తున్నా మరి ఆడ మీద?
ఆడ పోయి మాట్లాడుతా.
ఆగనా, సాల్వ్ చేస్తున్నా, ఏడుకోయి మాట్లాడదాం.
ఒర్రకుండా ఏంది ఫోన్ ఏడుంది?
ఒర్రకుండా మాట్లాడు, ఈడనే మాట్లాడుకుందాం.
ఫోన్ ఇచ్చిరా?
ఫోన్ మా దగ్గరనే ఉంది.
అరే
ఒక నిమిషం అన్న, ఫోన్ మా దగ్గరనే ఉంది. అమ్మాయిని పిలిపిస్తే మాట్లాడి పంపిస్తాం, ఫోన్ ఇస్తాం.
మీకు అరే ఆగురా.
అరే మా వాళ్ళు కొట్టినట్టు కాదు చెప్తున్నా.
ఆగు అన్న, కాముషుండు.
యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ చేసి ఏందన్నా ఎందుకు కాముచున్నారన్నా? యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ చేసి మొత్తం అల్చల్ చేసిన మొత్తం రోబోలు అడ బేట్లా.
దేవుడు మా చేసింది మంచిది.
అరే అవును, అందుకొరకు మాట్లాడదాం అని చెప్తున్నా కదా.
అట్లా తీసుకొని పోయి మాట్లాడు.
మాట్లాడదాం.
సరే దా.
ఆడ కాదు, ఫస్ట్ మాట్లాడదాం అని చెప్తున్నా. ఆగనా?
ఇప్పుడు
చేతి కొట్టుకొని నా చేతి ఫస్ట్ చేతి అన్న. చేతి అన్న ఫస్ట్. మాట్లాడదాం అని చెప్తున్నా.
మాట్లాడదాం.
పిఎస్ కాదు ఫస్ట్, అన్న కొట్టింది ఎవరు ఫస్ట్?
అమ్మాయి కూడా తప్పు ఉంది.
చేసేసినావు.
ఇగో ఇను.
ఇప్పుడు కొట్టింది కాదు.
ఇగో ఏయ్, ఆగురా.
చెప్తున్నా. ఏం తేవాలి? కొట్టింది కాక అన్న ముంగల్ని పెట్టుకుని కొట్టు ఏందన్నా?
అరే, మీ చెల్లెనో, మీ అక్కనో ఎవరు
అరే అందుకొరకు తప్పు ఉందని వచ్చిన ఆడికి.
మరి అందుకే నడు వాడికి.
మా తప్పు ఉందని వచ్చిన. అర్థమైందా? అమ్మాయిని పిలిపి ఫస్ట్.
నడు వాడికి నడు.
ఆగరా, అమ్మాయిని పిలిపి.
ఒర్రకు.
లేదు, ఆగు.
ఒర్రకు.
నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమైతలేదు.
తాగొచ్చినావా?
ఫస్ట్ అమ్మాయిని పిలిపి అన్న, అన్ని
తాగొచ్చినావా?
ఏ అమ్మాయిని పిలిపియాలా?
మాటలతో అవసరం లేదు. అన్న మావంతో ఎవరు చార్జ్ చేసిర్రు? అమ్మాయిని పిలిపి.
ఏమన్నాడు?
మీ ఓన్ గర్ల్ ఫ్రెండ్.
ఏ పిలిపి ఫస్ట్ అన్న ఎవరు ఇప్పుడు ఏడో ఉందో పిలిపి పిలిపిరు ఫస్ట్, పిలిపిస్తేనే పోనిస్తా.
దెబ్బలు తిని పోతారు
అన్న, పిలిపిస్తేనే పోనిస్తా, అర్థమైందా?
అదే పోయి మాట్లాడదాం, పోయి మాట్లాడదాం.
పిలిపిస్తేనే పోనిస్తానా?
శ్యామ్ వద్దు, శ్యామ్ వద్దు, శ్యామ్ వద్దు, శ్యామ్, శ్యామ్ వద్దు,
ఆగనా?
ఆడపిల్లలతో
మాట్లాడదాం.
ఫోన్ ఎట్లా తీసుకుంటాడు రాడు? ఫోన్ ఎట్లా తీసుకుంటాడు? నువ్వెవరు?
వదిలేయ్ శ్యామ్, ఆగు.
ఆగన్నా, మాట్లాడదాం.
ఇగో ఫోన్
నిమిషాలు ఆగు.
అన్న ఫస్ట్
ఫోనే
ఫోన్ ఆ ఫోన్ తీసుకో.
ఫస్ట్ అన్న ఫోన్ నా చేతిలో ఉంది అన్న, తను ఉంది.
ఏం ఓన్ మాట్లాడతారా?
అమ్మాయిని ఫస్ట్ ఫోన్ తీసుకో అన్న, అమ్మాయిని అయితే పిలిపి, సరేనా?
ఫోన్ పిలిపియాలా? ఫోన్ ఇచ్చే. ఇగో అరే ఫోన్ ఆవురా,
అన్న, అమ్మాయి అయితే పిలిపియాలా? ఇవన్నీ కాదు, నువ్వు యూట్యూబ్ లో వీడియో డిలీట్ చేసావు, ఫస్ట్ ఏంది అల్చల్ చేసినాడు అన్ని అన్న, అన్ని కాదు.
ఫోన్ ఇచ్చేయమని.
ఉర్రకుండా మాట్లాడు.
ఊర్లో కూడా మంచిగా మాట్లాడుతున్నా.
మెల్ల మెల్ల మాట్లాడు.
అదే అమ్మాయిని పిలిపియాలా?
అమ్మాయితో ఏం మాట్లాడుతున్నావు?
ఎవరి తప్పు ఉంది ఏంది ఏం కథ?
ఫోన్ రీస్టార్ట్ కొట్టిరు, అది మొత్తం ఎగిరిపోయినాయి.
రీస్టార్ట్ ఎందుకు కొట్టిరు?
అరే ఇక్కడ ఫోన్ రీపోర్ట్ కొట్టిరు.
రీస్టార్ట్ ఎందుకు కొట్టినావు?
ఫోన్ ఏం లేవు, కొత్తగా ఉంది ఫోన్.
ఎందుకు మీదకి వద్దు, రావు జరా. నేను మాట్లాడతానా?
రీస్టార్ట్ ఎందుకు కొట్టినావు?
తప్పు వానే ఉందన్న, అందుకే.
ఏం రీస్టార్ట్ కొట్టుడా?
ఇదేనా? ఇదే నేర్పిస్తుర్రా ఇంట్లో?
అందుకొరకు కొడుతున్నా కదా మిమ్మల్ని, మీరు కొడుతున్నారు, ఇప్పుడు ఆయన అయితే పిలిపేయమన్నా.
ఫోన్లు ఇప్పుడు కాంటాక్ట్లు లేవన్నా.
అరే, నేను ఒక మాట చెప్పాలా?
అన్న ఒక మాట చెప్తుంది చూడు అన్న, అమ్మాయిని అయితే పిలిపేరి మాట్లాడదాం.
ఏ అమ్మాయిని పిలిపియాలా?
ఇప్పుడు ఆంతో ఎవరు చార్జ్ చేసిరో అమ్మాయిని పిలిపి.
అదా నా గర్ల్ ఫ్రెండ్ పిలిపి.
ఏయ్, ఎవరు పిలిపిస్తాను? ఎవరు పిలిపి ఫస్ట్. మీ పేరు చెప్తున్నా.
కాంటాక్ట్లు అన్నీ
అన్న, మాట్లాడదాం అన్న, ఏంది సంతేందన్న మరి అల్చలే చూసినా యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ అయ్యి అందుకొరకే అన్న ఆడపిల్ల, ఎందుకంటే సాల్వ్ చేసుకోవాలి.
ఇగో,
ఈ పంచాయత్ పబ్లిక్ మొత్తం ఏమనుకుంటారు తెలుసా? బేకార్ బేకార్ అనుకుంటారు మావని నన్ను.
మరి బేకార్ పని చేసిరు మీరు.
అదే మాట్లాడు Babbu, చెప్తున్నా చూడు ఫస్ట్.
ఏం చేసిరు మరి? చేసిందే బేకార్ పని.
ఎవరికి?
అమ్మాయికి అయితే పిలిపి.
అమ్మాయితో ఏం
నీతో నేను మాట్లాడతానా? వాళ్ళతో?
అరే ఏం మాట్లాడతారా?
అందరినీ పంపించి మనం మాట్లాడదాం.
అమ్మాయిని పంపిస్తా.
పోరు, మీరు అందరు పోరు. అరే నువ్వు ఉండు, వీడుండు, ఆడుండు.
ఆడు ఉండాలి.
అరే అందరు పోరు, మీరు పోరు, వెళ్ళిపోరు.
మేము కూడా వెళ్ళిపోవాలా?
పోరు, వెళ్ళిపోరు. నువ్వు ఉండు, నువ్వు ఒక్కరిని ఉండు.
కట్టప్ప వెళ్ళిపో, కట్టప్ప అయిపోతుంది. మన వెళ్ళిపోరు.
పోర్రా మీరు, ఏం తమాషా, ఏమే హీరోలు అనుకుంటారు రారా మీరు, పోరు. ఏమైందిరా అసలు? ఏందిరా నాకు చెప్పు. ఆగు, కొట్టలే, అడుగుతున్నా, కొట్టాలంటే తొక్కేయచ్చు.
కొట్టాడు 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 కొట్టాడు, చెయ్యి ఏమయ్యాడు? ఇట్రా, కొట్టకుండా మాట్లాడతారు దా.
ఏం కాదే అన్న, ఇట్లా ఆ అక్క ఇట్లా చార్జ్ చేసింది అంతా చూపించి.
అక్క చార్జ్ చేయలేదు, మా అక్క ఫోన్ లెక్కని మీ పిల్లనే చార్జ్ చేసింది.
అదే అన్న, అయితే ఇట్లా
నువ్వు ఆమెకు పిలవడం కరెక్టా?
కరెక్ట్.
ఫోన్ తీసుకోవడం.
మళ్ళా నువ్వు ఎవరికి చెప్పాలా? మాకు చెప్పాలా? మేము తెలియదా?
మేము జస్ట్ పిలిచి అడిగినామన్న అంతే.
మాకు తెలియదా?
పిలిచి ఫోన్ ఫోన్ గుంజుకొని ఉరికిపోతే పాపం వెనకాల పోయింది.
ఇప్పుడు నేను ఇదే తీసుకో, ఇదే తీసుకోయి నీకు లోపల వేసేసి ఏం చేస్తావు?
ఏం చేస్తున్నా
ఆగు, నువ్వు కొట్టకు, ఆగు.
పంచాయతీ
ఏం మాట?
ఇప్పుడు మా వాళ్ళందరూ పంపించేసినాం. ఇప్పుడు మీ ఇద్దరే ఉన్నాం, మీరు ముగ్గురే ఉండరు. అమ్మాయిని అయితే పిలిపాను, మరి ఎవరిని తప్పు ఏం కదా అనేది నేనే గుంజు కొట్టేస్తా, చచ్చిపోతాడు రేట్లకు.
ఫోన్ పోరు, అందరు పోరు.
ఫస్ట్ అయితే అమ్మాయిని
అరే
ఏం తప్పని తెలియాలి కానీ అన్న అయితే కిందేసి దొక్కుతా నేనైతే చెప్తున్నా.
ఫోన్ పిలిపి ఫోన్ చేయరా
అన్న. అన్నను పెట్టుకుని ఇంతగానం కూడా నేను లేకపోతే ఏందన్నా
తొక్కేస్తారు అని. వాడు చేసేది మంచి పనా?
ఊరుకుంటావా?
ఎవరు నువ్వు ఎవరు కాదు, వేసి కింద వేసి ఇగో కొడతారు, తొక్కుతారు, అర్థమైందా?
ఊరుకుంటావా? అదే ఇప్పుడు
తొక్కుతారు. పోర్రా మీరేం చేస్తారు పోర్రి, అన్నిటికీ తమాషా చేసుకుంటా.
ఆడ యూట్యూబ్ లో పెట్టి నానా మాటలు ఏంది అర్థమవుతుందా?
ఏం చేస్తారు మళ్ళీ పెడతారు. ఒక అమ్మాయిని బయట ఫోన్ గుంజుకుంటే ఎవరు ఏం చెప్పారా? ఏం అప్లోడ్ చేయడానికి
ఉండాలి కొంచెం మైండ్ అన్న మీకు.
ఇగో, ఆగు.
ఏ Babbu, ఒక్క నిమిషం మాట్లాడకు, ఒక్క నిమిషం ఆగు, అన్నతో మాట్లాడుతున్నా కదా, నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో?
మాట్లాడుతున్నావు?
ఒక నిమిషం ఆగు.
మంచి పని చేసినాడు మేవాడు.
ఇట్లా
మంచి పని
మంచి పని చేసినావా అన్న, మస్తు కొట్టేసినావా తమ్ముడు.
యూట్యూబ్ లో పెట్టకపోతే మేము కూడా వాందే తప్పు అనుకుంటుండే.
అమ్మని పిలుపుదాం ఆగు, పిలిపిస్తా ఇప్పుడు.
యూట్యూబ్ లో పెట్టినందుకే మీ ఓన్ తప్పు తెలిసింది. మళ్ళీ అట్లాంటివి చేస్తే ఇట్లనే అవుతాయి.
ఇగో నేను ఒక మాట యూట్యూబ్ లో పెట్టినా అంటున్నావు, వేరే వాళ్ళు కూడా చేస్తే మంచిది. ఇప్పుడు మీ చెల్లి అయినా
మంచిది కాదు, తప్పని నేను మిమ్మల్ని ఏమన్నా అంటున్నానా? అన్నే కదా ఇప్పుడు కొట్టేది.
ఫోన్ లో మాట్లాడినా మళ్ళీ ఎందుకు వచ్చారు? నేను ఏమన్నా కాముకి ఫోన్ ఇచ్చారా అన్న కదా.
చేసిందే తప్పు.
తప్పు అన్న. యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ చేసినాక మీతో మాట్లాడకుండా ఎట్లుంటావన్నా?
ఏం చేస్తావు మళ్ళీ?
మాట్లాడు, సాల్వ్ చెప్పవా పబ్లిక్ కి?
మీ ఓడు చేసిందే తప్పు, మళ్ళీ మా వాళ్ళ మీదకి అట్లెట్లే కొడతాడు.
ఫోన్ శ్యామ్ వదిలే.
రానే వచ్చినాక మాట్లాడతా.
A few minutes later.
ఏంట్రా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆగము, ఆగు. ఓ పాప, అరే,
ఎందుకు కొడుతున్నావు నువ్వు? చేసినంత చేసి నువ్వు మీరే చెప్పినా తీసుకున్నారా అని చెప్పి తీసుకున్నా, అందుకే నువ్వు అన్నావు చార్జ్ చేసినా అని చెప్పి.
పిల్ల ఫోన్ ఎందుకు తీసుకున్నావురా?
ఎందుకు అటు ఇటు చేసిర్రు మొత్తం?
అయితే ఆమె ఎందుకు తీసుకున్నావు నువ్వు?
నువ్వు ఆమె నువ్వు చేసినా చేసినా, నువ్వు కొడుతున్నావు వచ్చి.
ఆమె ఆమె ఎందుకు తీసుకున్నావు?
ఫ్రెండ్ అంటే అన్న చేసినా చెప్పిందంట కదా అన్న.
ఇప్పుడు అడుగుతా కదా.
చాటింగ్ చేస్తే ఎట్లా తీసుకుంటావు?
నువ్వు చెప్పినావా?
ఫస్ట్ ఇక్కడ
ఎవరు చేసిర్రు మళ్ళీ?
ఎవరి ఫోన్ తీసుకుని?
నా ఫోన్ తీసుకున్నాను, చార్జ్ చేస్తా అని చెప్పి.
ఫోన్ నుంచి ఆగు, ఒక్కసారి ఆగు. నేను మాట్లాడతా. ఆమె ఫోన్ నుంచి మీరు చాట్ చేసిరా?
అవును.
ఆ?
మళ్ళీ అక్కడ ఎందుకు చెప్పాలి?
అరే చాట్ చేయని చేయని నీ క్యారెక్టర్ ఏందో చూడనీకి చేసింది. ఇప్పుడు ఏమంటున్నావు? ఎందుకు ఏం అవసరం నీకు?
మా ఇంట్లో అందరికి తెలిసింది నీ వల్ల.
ఫస్ట్
ఆగు, అరే, ఆగు, నువ్వు
ఎందుకు వస్తున్నావు మాటిగా?
ఇలా తమ్ముడు, ఇలా తమ్ముడు.
నర్రా బాయ్ ఫస్ట్ పక్కన.
ఏయ్, ఆగురా,
వాళ్ళ అక్క అన్నప్పుడు ఆయనకు ఉండదా?
అదే ఆగానా మరి మాట్లాడు. పత్తి ఒక్కడే కొట్టుడేందన్నా?
కొట్టుడంటే ఆ విషయం ఉండదా?
నువ్వు ఆ ఫోన్ తీసుకొని చార్జ్ చేసి నీ తప్పు, అర్థమవుతుందా? ఎవరు క్యారెక్టర్? ఆయన ఆమెకు ప్రాబ్లం అవుతుంది ఫస్ట్, ఆమెకు కూడా ప్రాబ్లం అవుతుంది. పోలీస్ స్టేషన్ పోదా అంటుంది.
అంటే మీ ఓన్కి ఇట్లనే చెప్తావా? అందరితో చాటింగ్ చేయని అంటే మీ ఓన్ తప్పు లేదా?
మా ఇంటికాడ
సరే అందరితో చాటింగ్ చేయొచ్చా?
మా ఆయన ఉందా కొంచెం?
ఆహా, నువ్వు ఆమెను అంటున్నావు.
నీకుందా? మీ తమ్మునికుందా?
చూడు, మనిషి మీ ఓన్కి చెప్పు ఫస్ట్.
చెప్తున్నా ఆగు.
మీ ఓడు మరి అందరితో ఎందుకు చాటింగ్ చేస్తుండు అడుగు మళ్ళా.
ఎవరితో చార్జ్ చేస్తా?
ఆమె ఉట్టిగా ఏం అనలే కదా.
వీడికి ఊకమెల్చంగా కాలేజ్ కోసం పంపిస్తే కథలు పడుతున్నాడు అన్ని.
ఇగో నేను ఒక నువ్వు పెద్ద ఫోన్ ఇచ్చినావు కదా, అయిపోయింది కదా.
అయిపోయింది కదా.
మళ్ళీ ఇంకా పెద్దది ఏం మాట్లాడతావు?
నువ్వు ఇంకొకసారి మామంతో చాట్ గిట్లా చేసినావు అనుకో, వేరే ఫోన్తో చాట్ చేసినావు అనుకో, బాగుండదు చెప్తున్నా.
వాడికి చెప్పు, వాడు ఎంతమందితో ఆడుకుంటున్నాడో చెప్పు.
వాడు చెప్పనా?
వేరే అమ్మాయితో ఒక్క అమ్మాయితో గిట్లా చూసినా
ఏమంటావా రెండు?
కొంచెం దమాకుందా నీకు? అరే ఏంది రోడ్డు మీద బజార్లో పంచాయతీ పెట్టేది?
ఇంకొకసారి ఇట్లా మళ్ళా నీదేమన్నా వచ్చింది అనుకో.
ఆగనా? మీరు ఒకరు పత్తి ఒక్కడు చేసేసుడే.
అయ్యో నేను ఇదే నీకు అవసరం ఆరా? నీ ఇజ్జతే పోతుంది. నీకు అవసరం ఆరా?
ఆ ఇజ్జత్ కాదు, మా ఇజ్జత్ కూడా కుదరలేదన్న. మా ఫ్యామిలీ ఏటోళ్ళు వచ్చి మా ఫ్యామిలీ అడుగుతారు, ఏంది మీ కొడుకు ఇట్లా వేస్తున్నాని
అడుగుతారు మరి, చేసిన తప్పుగా మరి అడగరా?
నువ్వు ఇంకొకసారి ఆమె జోలికి పోకు.
కరెక్ట్ ఉంటావా ఇప్పటి నుంచి?
కరెక్ట్ ఉంటా మేము చెప్పుకోలేక లేవా అన్నా? నువ్వే చేసేసేది పక్క జరు ఫస్ట్.
అవు మళ్ళా
సారీ
నువ్వు ఇంకో
చెప్తా సారీ చెప్తాడు అని చెప్తాడు వచ్చిన చెప్తున్నా బాబు, చెప్తా సారీ చెప్పిస్తా.
చెప్పి అన్న, తప్పులేని పట్టుకొచ్చింది కదా.
అమ్మాయి తప్పు ఉంది, మనం తప్పు ఉంది, మధ్యలో మీరు కూడా తప్పు లేదు.
ఏ అమ్మాయి తప్పు లేదు అక్కడ
మరి సారీ
ఎవరు ఈ అమ్మాయి తప్పు ఉందానా? ఆ అమ్మాయి ఫోన్ తీసుకొని చార్జ్ చేసింది, ఈ అమ్మాయి ఫోన్ తీసుకొని.
ఎక్కడుంది? తప్పు అది,
అవును మరి.
అవును క్యారెక్టర్ వాడి క్యారెక్టర్ తెలుసుకోవడానికి చేసా.
అరే నీకైనా మైండ్ ఉండాలి, ఫోన్ ఇచ్చుడు, పక్క వాళ్ళకి ఫోన్ ఇచ్చుడు. అదే ఫోన్ ఇవ్వద్దు చిన్న, ఫోన్ ఇవ్వద్దు వేరే వాళ్ళకు.
ఫోన్ ఇవ్వద్దంటే మంచి అదేదో మంచిగా చెప్పొచ్చు కదా, మంచిగా చెప్పొచ్చు, మంచిగా చెప్పొచ్చు కదా మరి.
ఎప్పుడుదైనా ఒకటి గుర్తు పెట్టుకో, వేరే వాళ్ళకి ఫోన్ ఇస్తే ఇట్లే జరుగుతాయి అన్ని. చూస్తున్నావా ఎట్లా జరుగుతుంది పెంటలు?
నువ్వు ఈడ చెప్పేది పోయి ఆడ మంది మీద కొడుతున్నావు నువ్వు.
అరుస్తున్నావు, అరవబాకన్నా.
సరేనా మామూలు కూడా నేను చెప్పుకుంటానా అనా చెప్పుకుంటా.
ఇది ఫస్ట్ నుంచి నువ్వు ఇది కరెక్ట్ గా మాట్లాడుంటే మీ వాడు ఇట్లాంటి చిల్లర లెక్కలు చేయకపోతుండే.
అదే తెలియకనే కదా అన్న మొత్తం.
అరే ఇగో నేను ఒకటి చెప్పాలా, ఆయనకి కోపం వస్తుంది అని కొడుతున్నామని. ఇగో ఈను నేను చెప్తా, ఈను నేను క్లియర్గా చెప్తా.
అదే అవునన్న నేను చెప్పను
ఇప్పుడు ఆయన కొడుతున్నామని బాధ అనిపించిందా?
అవునన్నా
ఇప్పుడు మా చెల్లెని తెచ్చిరని మాకు కూడా బాధ అనిపించింది.
అవును, ఇదైతే కరెక్టేనా?
నేను ఏమంటున్నా ఈను, నేను ఏమంటున్నా, ఇగో మేము యూట్యూబ్లో పెట్టినాం, మేము ఇది చేసినాం అంటే మేము చేసే పనే అది. మా దగ్గరకు వస్తే ఏదైనా యూట్యూబ్ ఈను మా దగ్గరకు వస్తే ఏదైనా అది చేస్తాం.
యూట్యూబ్లో పెట్టుడు ఏందన్నా నాకు అదే మీరు
ఇప్పుడు ఈ ఇష్యూ వల్ల ఆడు మీ వాడు చేసినందుకు మా ఇంట్లో ప్రాబ్లం అయింది, వీళ్ళ ఇంట్లో ప్రాబ్లం అయింది, అయింది.
మా ఇంట్లో కూడా ప్రాబ్లం అయింది
అది కాకుండా వాడు ఆ ఫోన్ గుంజుకోకుండా చేస్తే అయిపోతుంది. నేను రాత్రికి నీకు ఫోన్లో మాట్లాడినా కదా, నువ్వే నాతో మాట్లాడి నేమన్నా ఫోన్ తెచ్చి ఇచ్చారా, ఎందుకు అవసరమారా, పెద్ద చేసుకుంటావారా అన్న.
చెప్పలే నాకు. ఇటు
నేను నిన్ను రాత్రికి చెప్పినా కదా, మళ్ళా ఎందుకు వచ్చినావు, ఏం మాట్లాడతావు?
మాట్లాడనీకి వచ్చినా అన్న.
సరే ఏం మాట్లాడతావు, నీకేం కావాలో చెప్పు.
అరే ఫోన్ ఎందుకు అట్లా చేసిరో, ఫోన్ ఇచ్చి మాట్లాడనీకి వచ్చినామన్నా, మేమేం కొట్లాట పెట్టుకోనికి రాలే అన్న.
సరే నువ్వు ఎందుకు అది చేసినావు, నువ్వు ఆమె ఫోన్తో ఎందుకు అట్లా చేయొద్దుగా, అట్లా చేసినప్పుడు వాడు సరే
వాడి క్యారెక్టర్ తెలుసుకోవడానికి నేను చేశాను.
క్యారెక్టర్ తెలుసుకొని మీ అన్న ఫోన్ తీసుకొని చేయి, మీ నాయన ఫోన్ తెచ్చుకొని చేయి.
వాడు ఎంతమందితో ఆడుకుంటున్నాడు.
ఆ పాప నా పాప విపక్షారు ఖరాబ్ కాదా?
సరే అన్న, నా తప్పు ఉందండి.
ఏ
సరే
నువ్వు మీ అన్న పొంతం చేసి మాట్లాడాలి, అమ్మాయితో చేసేదాన్ని అమ్మాయి ప్రాబ్లం కాదు.
ఇప్పుడు నేను ఏమంటున్నా, అయిపోయింది కదా, వీడికి క్లోజ్ అయిపోయింది కదా.
మళ్ళీకి
సారీ చెప్పి.
సారీ ఇంకొకసారి కథలు తెగినావు అనుకో చెప్తున్నా.
ఫోన్ ఎందుకు ఫార్వర్డ్ చేసినావు?
సరే సరే
సారీ చెప్పు
చెప్పు అన్న. కట్టప్ప మనోని కొట్టిన మనోని కూడా సారీ చెప్పండి.
సరే ఇక్కడ రా, సారీ చెప్పు, సారీ చెప్పు నువ్వు కూడా. సరే సారీ చెప్పే, సారీ చెప్పే.
చెప్పే కట్టప్ప. సారీ చెప్పే.
చెప్తున్నా చూడు.
నువ్వు కొట్లే,
కొట్టినా అదే.
అరే పోరా భయ్, అందరి సైడ్ నుంచి నేనే సారీ చెప్తా పో.
అన్న వీడియో కూడా డిలీట్ చేయనా?
ఏంది?
ఆ వీడియో మొన్న పెట్టి చూసినా, ఆ వీడియో డిలీట్ చేయి.
ఏడ డిలీట్ చేయాలా?
చేయి, యూట్యూబ్ లో డిలీట్ చేయనా?
ఆ వీడియో డిలీట్ చేయడం కాదు, ఈ వీడియో కూడా పెడతాం.
ఈ వీడియో కూడా పెడతాం
అన్న ఇవన్నీ పంచాయతీ పెట్టుకోకుండా మళ్ళీ ఇంకా రచ్చరచ్చ అయితే చెప్తున్నాడు.
మీరు చేసుకోరు.
ఇంకో రచ్చరచ్చ అవుతుంది, లేని ఫోన్ పెట్టుకోకూడదు చెప్తున్నాడు.
ఇగో మంచి
లేని ఫోన్ పెట్టుకోకుండా మళ్ళీ పంచాయతీ సారీ చేయించినాం, అమ్మాయికి సారీ చేయించినాం, అమ్మాయికి సారీ చేయించినాం.
చెప్పుడు మీ ఇంటికి
ఇప్పుడు వీడియో ఇది అప్లోడ్ చేయకండి, మీరు ఇప్పుడు మొన్న పెట్టి ఆ వీడియో డిలీట్ చేసేయండి.
సరే సరే
సాల్వ్ అయిపోతుంది. మీ దగ్గర మేము రాం, మా దగ్గర మీరు రావద్దు.
సరే సరే వెళ్ళిపో.
ఇది పోయి మీ తమ్మునికి ఇంటికాడ కూర్చోబెట్టి మంచిగా
డిలీట్ చేయకపోతే రేపు డిలీట్ చేయకపోతే వేరే
ఇగో, సరే నేను ఒక మాట, మీరు నాకు ఒక్కటి చెప్పు, అన్నిట్లా మీరు మీ వాడు చేసింది కరెక్టా రాంగా?
తప్పనా?
నా మాట విను, మాట్లాడతాను నీదే నాలా ఏంది? ఓపిక పడుతుంటే మనిషికి రెచ్చగొడుతున్నావు. ఇప్పుడు మీ వాడు తప్పు చేసి వీడియో పెట్టేసినా అందరు తెలిసిపోయింది.
అవును
ఇంకొకసారి నెక్స్ట్ టైం ఓడి చేయరట, అర్థమైందా?
అట్లా ఏరంటే ఇన్ ఫ్యూచర్ ఆగని చెప్పాలన్నా.
ఏం ఆగమైతుంది? ఒక మెసేజ్
ఇంకొకసారి అట్లా చేయకుండా చూసుకో,
నేను ప్రాంక్ అని చెప్తా, నేను ప్రాంక్ అని చెప్తా.
చెప్పానా?
మీ వాడిని కూడా బుద్ధి వస్తది, ఇంకోసారి అట్లా చేయడు. భయం అనిపిస్తది.
వీడియోలో నేను చెప్తా.
ఇప్పుడు చెప్పానా? నువ్వు ఉన్నప్పుడే
చెప్తా అంటున్నా కదా, ప్రాంక్ అనే చెప్తా అంటున్నా కదా.
సో నడు ఇంటికి నడు, నడు.
పో.
ఇంకొకసారి కథలు ఇట్లా పడవు.
ఫోన్ ఇచ్చిండు,
ఫోన్ ఫార్వర్డ్ చేసి ఇచ్చిండు.
ఫోన్ ఫార్వర్డ్ చేసి
ఫోన్ ఏదో ఒకటి దీంట్లో ఏమైనా ఉన్నాయా పెట్టుకో.
సరే నీకు కూడా మంచిదేలే ఫార్మాట్ అయింది, మళ్ళీ ఆడ ఇంకేమైనా బాగుండదు.
మీరు ఈమె ఫోన్ నుంచి చాట్ చేసారు, ఇది ఏమైనా పెద్దగా అయితే ఏంది పరిస్థితి? అట్లా చేయొద్దు.
నా ఫ్యూచర్ కదా, నేను తెలుసుకోవాలి కదా వాడి గురించి.
తెలుసుకోవాలా?
లవ్ చేసినప్పుడు
తెలుసుకోవాలంటే వేరే ఫోన్లు తీసుకొని చేయొచ్చు, మీ తమ్ముని ఫోన్ తీసుకొని చేయొచ్చు. ఇప్పుడు దీనివల్ల మాకు ప్రాబ్లం కాదు.
డౌట్ ఉండి చేసినా తప్పు అయిపోయింది.
డౌట్ ఉండి చేసినాం కానీ దీనివల్ల ఇట్లా ప్రాబ్లంలు పెద్దగా అవుతున్నాయి కదా.
తెలుసుకోవాలనుకున్నాను.
ఇప్పుడు ఆ పిల్ల బయటకు వచ్చింది కదా, నువ్వు చెప్పు.
లవ్ చేసే ముందు తెలుసుకోవాలి.
సరే పోనీ వదిలే, పోనీ బయటికి అంటే మనం చేసే ఇదంతా మంచిదే.
ఇప్పుడు మళ్ళా మెసేజ్ చేస్తాను.
నెక్స్ట్ టైం మళ్ళా అట్లనే ఉన్నా.
మళ్ళా మెసేజ్ చేస్తాను. అలా అని చెప్పి వేరే వాళ్ళకి చేయకు.
నడు.